శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ నెల సనాతన సారథి నుండి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు పూనా నగరంలో ఉపన్యసించినటువంటి భాగం నుంచి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. దృష్టి దోషము, వాగ్దోషము, శ్రవణ దోషము, మనోదోషము, క్రియాదోషము, ఈ ఐదు దోషాల్లో ఏ దోషం లేకుండా మనం చేసుకున్నప్పుడే మన పంచప్రా మన పంచప్రాణాలు సార్థకమైపోతాయి. కానీ లేకపోతే మన దృష్టి దృష్టి ఇరవై నాలుగు గంటల సేపు ఎక్కడెక్కడనో తిరుగుతూ ఉంటుంది. కానీ నోటిని చాలా అలసిపోయేంత మాటల్లో లేక దాన్ని ఆనందంగా ఆడించటం మంచిది. మన యొక్క మనసు చూస్తే ఆల్ ప్యాకెట్, అల్రా ప్యాకెట్ అంటే గాలి సంచి, ఇష్టం వచ్చిన గాలి మేళ కట్టుకోవటం. కనులు చూస్తామా అంటే తాత్కాలికమైనటువంటి నీటి బుడగల వల్లే మన ప్లాన్లు వేస్తూ ఉంటాం. కానీ కట్టగడపడికి ఏం జరిగిపోతుందో అది. ఈ జీవితం అనే ప్రపంచమే రెండు దినముల సంత. మన జీవితం అంతా రెండు గంటల ఆట, మన దేహమంతా రెండు నిమిషముల నీటి బుడగ, మన వస్తువాహనాలు స్వప్న దృశ్యాలు. ఏది నిజం, ఏది సత్యం? ఈ రకంగా ఆలోచించండి. మీరందరూ కూడా వింటున్నారు, స్వామి వచ్చారు, స్వామి ఇంతవరకు ఉపదేశం చేశారు, అది సత్యము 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 అని మీరు అనుకుంటున్నారు. అది ఎంతవరకు సత్యము? నీకు ఈ జాగ్రత్త అవస్థ ఉండేంతవరకు మాత్రమే సత్యం. రాత్రి మీరు పరుపు పైన పడుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి స్వప్నం వచ్చింది, ఆ స్వప్నమే సత్యం అనుకుంటారు. కానీ జాగ్రత్త అవస్థను స్మరించుకోరు. ఆ స్వప్నమే సత్యం అనుకోవటం వలనే అక్కడ అనేకమైనటువంటి భయాలు, భ్రాంతులు, ఆనందాలు, ఆహ్లాదాలు అనుభవిస్తున్నాం. ఆ స్వప్నం అప్పుడు సత్యం అవుతుంది. ఆ స్వప్నం ఎంతవరకు సత్యం? తిరిగి జాగ్రత్త అవస్థలో వచ్చేంతవరకు ఆ స్వప్నం సత్యం. కానీ జాగ్రత్త అవస్థ స్వప్నం వచ్చేంతవరకు సత్యము, స్వప్నము జాగ్రత్త అవస్థ వచ్చేంత వరకు సత్యము. అది నైట్ డ్రీమ్ అంటే రాత్రి కళ, ఇది డే డ్రీమ్ అంటే పగటి కళ. రెండు రెండు డ్రీమ్స్. ఈ రకమైన దాంట్లో మనం అనుభవించేది సత్యము. కానీ ఆ డ్రీమ్ అంటే కళలో నేను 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 అనేటువంటి అహంభావం ఉంది. ఈ జాగ్రత్త అవస్థలో నేను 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 అనే అహంభావం ఉంది. ఈ రెండు కలిసి ఏకం కాబట్టి నేను అనేది సత్యం, కానీ ఈ రెండు అసత్యాలు. ఆ రీతిగా తీసుకున్నప్పుడు ఆ రీతిగా తీసుకున్నప్పుడు ఓహో, పరమాత్మ ఇంతమంది పరమాత్మ ఇంతమంది ఉంటున్నప్పుడు ఇంతమంది కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు ఈ రకంగా అనుభవిస్తున్నారే. ఒకే పరమాత్మ ఉంటే ఇంతమందికి ఇన్ని దుఃఖాలు ఎందుకు ఉంటాయి, ఇన్ని కష్టాలు ఎందుకు రావాలి, బాధ ఎందుకు రావాలి, ఒకడు ధనవంతుడు ఎందుకు కావాలి, ఒకడు దరిద్రుడు ఎందుకు కావాలి, ఈ భేదమంతా ఎందుకోసం వచ్చింది? ఇది నవీన విద్యార్థుల ప్రశ్న ఈ రకంగా వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇవి విచారణ లేనటువంటి మూఢత్వమే కానీ సత్యపరత్వమైనటువంటి విచారణ కాదు. ఈ రీతిగా అంటే ఒకే కరెంటు ఫ్యాన్లో పోయింది, గాలి వచ్చింది. బల్బులో పోయింది, లైట్ వచ్చింది. స్టవ్లో పోయింది, వంట చేసింది. మెషిన్లో పోయింది, వర్క్ చేసింది. ఈ ఫలితాలు కరెంటు నుంచి వచ్చినవే. ఉపాధులు వేరు కాబట్టి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది, అంతేగాని కరెంటు ఒకటే. అదే రీతిగానే ఒక్కొక్క జీవులు అనేటువంటి బల్బులు ఉన్నాయి. బల్బుల్లో కూడా నలభై వాట్స్ ఉండవచ్చు, అరవై వాట్స్ ఉండవచ్చు, హండ్రెడ్ వాట్స్ ఉండవచ్చు, వెయ్యి వాట్స్ ఉండవచ్చు. కానీ కరెంట్ ఏమో ఒకటే కదా. ఈ దేహం యొక్క ఉపాధిని బట్టి పోతూ ఉంటుంది. మార్పు అంతా భగవంతునిలో చూపిస్తున్నారు, కానీ అది కేవలం బుద్ధి తక్కువ. మార్పు అంతా ఉండేది ఈ ఉపాధిలోని. మనం సాయంకాల సమయంలో మంచి పవర్ఫుల్ బల్బు అంటే శక్తివంతమైనటువంటి బల్బు వేసుకున్నాము. రాత్రి పండుకునేటప్పుడు బెడ్ ల్యాంప్ డిమ్ అవుతుంది, అదే వేసుకుంటాం మనం. అంటే డిమ్గా ఉండే బల్బు వేసుకున్నాము, కానీ పండుకునే సమయంలో ఉండే డిమ్ము, సాయంకాలం ఉన్నటువంటి బ్రైటు, ఈ బల్బు యొక్క వ్యత్యాసం కానీ కరెంటు వ్యత్యాసం కాదు. ఆ రీతిగానే మన హృదయం అనేటువంటి బల్బును ఏ రకంగా డెవలప్ చేసుకుంటామో ఆ రీతిగానే అంత పవర్ఫుల్ అయినటువంటి దృష్టితో పోతూ ఉంటుంది. కానీ కరెంట్లో భేదం లేదు. ఇలాంటిది విచారణ ద్వారా తెలుసుకోవాలి. ఒకే పరమాత్ముని అనేక విధములైనటువంటి రూపునామాల వల్ల మనం అనుభవిస్తున్నాము. దశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.